ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశము శోధనలు శ్రమలు మరియు ఓర్పు. శోధనలు శ్రమలు మరియు ఓర్పు. దేవుని వాక్యం చదువుకుందామండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం. శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, శోధనలు శ్రమలు ఓర్పు ఇవన్నీ కూడా మరి మానవుని జీవితంలో వస్తూనే ఉంటాయండి. శోధనలు రాక మానవు, శ్రమలు రాక మానవు. కష్టాలు సమస్యలు శోధనలు వచ్చినప్పుడు మనం ఓర్పు కలిగి ఉండాలని యాకోబు భక్తుడి ద్వారా ప్రియప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అవును, అతడు శోధన సహించగొలిది దీవించబడుతూ ఉంటాడు. అయితే పరలోకపు నూనెతో ఒక కళ్ళు అభిషేకించబడకపోతే శోధన సహించడం వల్ల కలిగే దీవెన ధన్యత అతనికి కనబడదు. ఒక వ్యక్తి శ్రమలను ఓర్చుకోవాలే తప్ప దేవుని మీద తిరగబడకూడదు. తన యథార్థతను విడిచి తప్పుదారులకు వెళ్ళి వెళ్ళిపోకూడదు. అగ్ని వంటి శ్రమల గుండా వెళ్ళినప్పటికీ నకిలీ బంగారపు వస్తువులా కాలిపోకుండా నిజమైన బంగారంలో ఎవరు నిలిచి ఉంటారో వారు ధన్యులు. అగ్ని పరీక్ష పూర్తయిన తర్వాత దేవుని చేత అంగీకరింపబడినట్లు గుర్తుగా జీవిక జీవ కిరీటం అనుగ్రహించబడుతుంది. జీవ కిరీటం అనుగ్రహించబడటం అంటే ప్రభు అతను చూచి అగ్ని పరీక్ష తర్వాత అతను త్రాసులో వేస్తే తూకానికి సరిపోయాడు కాబట్టి అతను బ్రతకనివ్వండి అని దేవదూతలతో చెప్పడం అన్నమాట. పరీక్షలో నిచ్చిన వారికి జీవం బహుమానంగా అనుగ్రహించబడుతుంది. అది కూడా ఏదో జీవించడం కాదు, పరిశుద్ధతతో, సంతోషంతో, యథార్థ జీవితంతో మన ఎదుటి దేవుని అనాథ కాల సంకల్పాన్ని గుర్తెరిగి జీవిస్తాం. ఎవరైతే జీవితంలో అతి భయంకరమైన అగ్ని పరీక్షను దాటుకుంటూ వారి విశ్వాసాన్ని, ప్రేమను కాపాడుకొని క్షేమంగా బయటపడ్డారో వారికి ఇప్పుడే ఉన్నతమైన ఆత్మీయ జీవితం, పరిశుద్ధాత్మల ఆనందం అనే కిరీటాలు ఇవ్వబడతాయి. ఆయనను ప్రేమించే వారికి ప్రభు జీవ కిరీటాన్ని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రభును ప్రేమించేవారు మాత్రమే శ్రమల సమయంలో చలించకుండా నిలబడి ఉండగలరు. మిగతా వారంతా మునిగిపోవడమే, మరి అలిగి ఆ మూల కూర్చోవడము, లోకంలో తిరిగి జారుకోవడం చేస్తారు. దేవుని బిడ్డ, నీ జీవితంని ప్రభుని ప్రేమిస్తున్నావా? నిజంగా ప్రేమిస్తున్నావా? లోతుగా ప్రేమిస్తున్నావా? సంపూర్ణంగా ప్రేమిస్తున్నావా? అయితే నీ ప్రేమ అగ్ని పరీక్షకు గురి చేయబడుతుంది. నిజమైన ప్రేమ మహాజలమును ఆర్పజాలవు, వరదలు దాన్ని ముంచివేయజాలవు. ప్రభువా, నీ ప్రేమతో నా నీ నీ నా ప్రేమను అంతవరకు కాపాడమని ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేయవలసిన వారు అంటున్నాం. శ్రమ ఓర్పును కలుగు చేయని అంటాడు పౌలు భక్తులు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శ్రమ ఓర్పును, ఈ వాక్య సారాంశంలో వాగ్దానం ఇమర్చబడి ఉంది. మనకు ఓర్పు కావాలి కదా. చూడండి, దాన్ని సంపాదించుకునే మార్గం కూడా ఇక్కడ ఉంది. ఈ వాక్యంలో మనం దాన్ని చూస్తున్నాం. ఈత నేర్చుకోవాలనుకునే ఒక వ్యక్తి ఒడ్డును కూర్చుని ఈత పాటలు చదువుతూ ఉంటే అది రాదు. నీళ్ళలో దిగి ఈదడం ప్రారంభిస్తేనే ఈత కొట్టడం అనేది నేర్చుకోగలడు. ఆ విధంగానే ఓర్పు నేర్చుకోవాలనుకునేవారు శ్రమలు సంభవించినప్పుడు వాటి నుండి పారిపోకుండా వాటిలోనే నిలిచి ఓర్చుకోవడం ప్రారంభిస్తే ఓర్పు అనేది అలవాటు అవుతుంది. దేవుని చిత్తాన్ని జరిగించ జరిగించడానికి మౌనంగా తలవంచేటట్టు చక్కని నిశ్చలమైన మనసు మనకు దొరుకుతుందంటే శ్రమలు ఓర్చుకోవడం మనకు ప్రయోజనకరమే కదా. మన ధ్యాన వాక్యంలో ఉన్న సత్యం మానవ సంబంధంగా చూస్తే అర్థం కాదు, కానీ మానవాతీతంగా ఆత్మీయంగా చూస్తే బాగా అర్థమవుతుంది. సాధారణంగా శ్రమలు శోధనలు అనేవి ఒక వ్యక్తిలో అసహనంతో కూడిన చీకాకును, అవిశ్వాసాన్ని, తిరుగుబాటు తత్వాన్ని పుట్టిస్తాయి. అయితే కేవలం ఆశ్చర్యకరమైన పవిత్ర కృప మాత్రమే శ్రమల ద్వారా ఓర్పు నేర్చుకునేటట్లు మనకు సహాయప చేస్తుంది. శుభ్రం చేయడానికి ఎవరు గోధుమను నూర్చరు. అయితే దేవుని కళ్ళ కళ్ళంలో శ్రమలనే చేటలు మనం చెరగొడదాం. ఒక వ్యక్తిని మనం ఇటు అటు కుదిపివేసేది అతనికి విశ్రాంతిని ఇవ్వడానికి కాదు కదా. అయితే దేవుడు మాత్రం తన బిడ్డల విషయంలో అలాగే చేస్తాడు. మానవుల పద్ధతిలో ఇలాంటిది ఏమీ లేదు, కానీ శ్రమల ద్వారా ఓర్పు నేర్చుకోవడం అనేది మన సర్వజ్ఞాని అని దేవునికి గొప్ప మహిమ కలుగు చేస్తుంది. నా శ్రమను నాకు ఆశీర్వాదంగా కరక మారేటట్లు చేసిన కృప ఎంత గొప్ప దేవుడో కదండి. శ్రమల రూపంలో జరిగే కృపాకార్యాన్ని మనము ఎన్నడూ అడ్డుకోలేము. ప్రభా, నాలో ఉన్న బాధను తొలగించమని నేను ప్రార్థిస్తున్నానని ప్రభువును అడగాలి. అయితే దానికి మించి పది రెట్లుగా నిన్ను బ్రతిమాలుకునేది ఏమిటంటే, దయచేసి నాలో ఉన్న అసహనాన్ని తొలగించు ప్రభా. ప్రభా, నాలో శ్రమ, ఓర్పు, శ్రమలు, శోధనలో నాకు ఓర్పు దయచేయని సిలువు దగ్గరకు వచ్చి మనం సహనాన్ని, ఓర్పును నేర్చుకుందాం. అది ఆ విధంగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పురుకొలుపును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డల బాగా దీవించండి నాయన. మరొక సంవత్సరమైన దయాకృష్ణ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల వాగ్దానాలు నెరవేర్చుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. శ్రమలు, కష్టాల్లో, వేదనలో, శోధన గుండా మరి ప్రయాణం చేస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించండి. శ్రమల నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి తండ్రి.
ఓర్పు సహనం నీ బిడ్డలకు నేర్పించండి ప్రభు. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.